హలో అండి అందరికీ. చూడండి, మీ కాలనీలో ఎంతమంది వినాయకుని పెట్టినారు, ఎవరెవరు వినాయకుని పెట్టినారు ఇంట్లో, మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే మా కాలనీ వినాయకుడు అయితే ఎట్లున్నాడో చూడండి, బాగున్నాడు కదా మా కాలనీ వినాయకుడు. అయితే ఈరోజు మా కాలనీలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అయితే మేము అందరం అయితే అక్కడికి వెళ్ళినాము. ఇక మా పొట్టి రిధన్య లేకముందే మేము దేవుడిని దర్శనం చేసేసుకొని మొక్కేసి వెళ్ళిపోదాం అని అనుకున్నాము. కానీ మా రిధన్య ఊరుకుంటుందా? మమ్మల్ని చూసింది, చూసి ఇంకా నేను వస్తాను అని ఏడ్చింది. ఎందుకు తీసుకురాలేదంటే అక్కడ చిన్న గణపయ్యలు ఉన్నారు కదా, ఆ చిన్న గణేషులు అన్నీ తీసుకొని అటు ఇటు చేస్తుంది. అందుకే దాన్ని పైనకి తీసుకురావద్దని వాళ్ళ తాతయ్య దగ్గర కింద వదిలిపెడితే ఇంకా ఏడిస్తే తీసుకొచ్చినాము. చూడండి, ఇంకా అస్సలు వినట్లేదు. అన్ని గణేషులకు దానికి బుజ్జి గణపయ్య ఎంత బాగా నచ్చిండు. ఆ గణపయ్యని చూసి మరీ మొక్కుతా ఉంది, అస్సలు ఊరుకోవట్లేదు. ఇంకా ఈ పాప మాత్రం మా కాలనీలో పాప డైలీ వీళ్ళందరూ ఆడుకుంటారనమాట. ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో చూడండి. ఇంకా రాదంట, ఇంటికి వెళ్దాం రా రిధన్య అంటే, నేను రాను, కొబ్బరికాయ కొట్టిన తర్వాత వస్తానని చెప్పి కొబ్బరికాయలు అయితే పట్టుకుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా చిన్ని వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి.